అందరికీ నమస్తే. ఈరోజు చూడండి, సత్యార్థ ప్రకాశంలో మనం నిన్న స్నానం గురించి చెప్పుకున్నాం. అంటే సంధ్యావందనం చేసే ముందరగా స్నానము తప్పకుండా చేయవలెను. తర్వాత స్నానం చేసిన తర్వాత ఆచమనం చేసి, ఆచమనము ఎలా చేయాలో పూర్వ వీడియోలో చెప్పాము. తర్వాత ప్రాణాయామం చేయాలి. ఈ మూడు చేసిన తర్వాతనే మనము సంధ్యావందనానికి కూర్చోవాలి. చూడండి, ప్రాణాయామం వల్ల మనకి ఏమిటి అనేది తెలుసుకుందాం. ప్రాణాయామ అశుద్ధీక్షయే జ్ఞానదీప్తి రా ఆ వివేకఖ్యాతే, యోగ దర్శనం సూత్రం. మనుష్యుడు ప్రాణాయామము చేయునప్పుడు ప్రతి క్షణము ఉత్తరోత్తర కాలములో కాలము గడిచిన కొలది అతనిలోన అశుద్ధి నశించి జ్ఞాన ప్రకాశము కలగజొచ్చును. మనం ఎంతసేపు అయితే ప్రాణాయామానికి కూర్చొని ఆ ఇంత ప్రాణాయామము చేసే సమయములో అశుద్ధి నశిస్తుంది. మనలో ఉన్నటువంటి ఈ చిత్తములో ఉన్నటువంటి దేహములో ఉన్నటువంటి అశుద్ధి నశించి జ్ఞాన ప్రకాశము కలగజొచ్చును. నువ్వు ఎంతసేపు చేస్తావో అంతసేపు ఇది జరుగుతుంది, పతంజలి మహర్షి చెప్తున్నాడు. అది ప్రమాణంగా తీసుకొని దయానంద మహర్షి ఇక్కడ సత్యార్థ ప్రకాశంలో రాశాడు. ముక్తి లభించునంత వరకు అతనికి ఆత్మజ్ఞానము వృద్ధి చెందుచుండును. ఎంతవరకు జ్ఞానము లభిస్తుంది? అతనికి ముక్తి కలిగేంత వరకు జ్ఞానం కలుగుతుంది. అంటే ప్రాణాయామము చేయడం వల్ల జ్ఞానము కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎంత లాభమో చూడండి ప్రాణాయామం చేయడం. ప్రతి వ్యక్తి చేయాల్సిందే ప్రాణాయామం. అందుకే సంధ్యావందనం ఉదయం సాయంత్రం రెండు పూట్లా ఉంది. నువ్వు రెండు పూట్లా ఈ విధంగా ప్రాణాయామం చేయాలి. మరి ప్రాణాయామం చేయాలంటే ముఖ్య నియమం గుర్తుపెట్టుకోండి, ఖాళీ కడుపు ఉండాలి. ఉదయము ఎట్లా ఖాళీ కడుపు ఉంటుంది, ఇక సాయంత్రం ఏంటంటే 1 గంట లోపల భోంచేసి 5, 5:30 మధ్యలో మీరు ప్రాణాయామానికి కూర్చుంటే సరిపోతుంది. అప్పుడు మీరు ఖాళీ కడుపు ఉంటుంది. 4 గంటల తర్వాత జీర్ణమైన ఆహారం అంతా ఏం ఉండదు. ఇంకా మీరు 1 గంటకు తింటే జీర్ణం అయిపోతుంది, ఖాళీ కడుపు ఉంటుంది. అప్పుడు ప్రాణాయామం చేయాలి. అప్పుడు ప్రాణాయామం చేసి తర్వాత సంధ్యావందనం చేయాలి. 6 గంటలకు సంధ్యావందనం సూర్యాస్తమయం అవుతుంటుంది, ఆ టైంలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ విధంగా ప్రాణాయామము చేయడం వలన ముక్తి లభించునంత వరకు అతనికి ఆత్మజ్ఞానము వృద్ధి చెందుతుండును. అతనికి ముక్తి కలిగేంత వరకు జ్ఞానం పెరుగుతూ ఉంటుంది, రోజు పెరుగుతూ ఉంటుంది. ఎంతకాలం చేస్తావో అంత పెరుగుతూ ఉంటుంది. ఇక ఇంకొక మనుస్మృతిలో శ్లోకాన్ని చూడండి. దహ్యంతే ధ్యాయమానానాం ధాతూనాం హి యథామలాహ తతేంద్రియాణం దహ్యంతే దోషాః ప్రాణస్య నిగ్రహాత్. మనుస్మృతిలో శ్లోకం చూడండి. అందరూ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ప్రాణాయామము. ఈ ప్రాణాయామముతో సకల రోగాలు పోతాయి, అలాగే దోషాలు పోతాయి, జ్ఞానం వర్ధిల్లుతుంది. రోజు చేయాలి, ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేయాలి ప్రాణాయామం, గుర్తుపెట్టుకోండి.
చెయ్యకపోతే మీ రోగాలు పోవు, ఇంకా రోగాలు పెరుగుతాయి అందరికీ. ఇక్కడ చూడండి, అగ్నిలో కాల్చినందున సువర్ణాది ధాతువుల మలములు నష్టమైనట్లు ప్రాణాయామం వలన మనస్సు ఇంద్రియములు అనువాని దోషములు నశించి నిర్మలములగును. ఎట్లయితే బంగారాన్ని మనము ఆ యొక్క అగ్నిలో కాల్చడం వలన ఆ యొక్క బంగారము ఆ మట్టి దోషాలు మలములు నష్టమైనట్లు ప్రాణాయామము చేయడం వలన మనస్సు ఇంద్రియాలలో ఉన్న దోషాలు ఆ యొక్క నశించి నిర్మలములగును. అంటే మనసులో దోషాలు ఇంద్రియములలో దోషాలు అన్ని నష్టములైతాయి ప్రాణాయామం చేయడం వల్ల. మనుస్మృతిలో ఉన్నటువంటి శ్లోకము ఇది. అంటే ఏది దానికి ఉపమానం కూడా ఏం చెప్తున్నాడు, ఇప్పుడు బంగారాన్నైనా వెంటనే అది బంగారంలాగా మెరసదు, దాన్ని అగ్నిలో బాగా కాల్చి తపింపజేస్తే ఆ మలినాలన్నీ పోయి తర్వాత అది ప్రకాశిస్తుంది అన్నమాట. అట్లనే ఈ ప్రాణాయామమును నువ్వు బాగా చేయడం వల్ల శ్రద్ధతో ఆ మన ఇంద్రియాలు మనస్సులో ఉన్న దోషాలు నశించి నిర్మలములగును. చూడండి, అంత అద్భుతమైనటువంటి ప్రయోజనం. అయితే ఇక్కడ ప్రాణాయామము ఎలా చేయాలి అనే విధి ఒకసారి అందరూ చూడండి. ప్రత్యర్థరం విధారణాభ్యాం వా ప్రాణస్య యోగ సూత్రం. అంటే వాంతికి అయినప్పుడు ఎట్లయితే జలాదులు మిక్కిలి వేగముతో బయటికి వచ్చునట్లు ప్రాణమును ఊపిరితిత్తులలోని గాలిని వేగముతో బయటికి వదిలి వెలుపలనే దానిని యథాశక్తి ఉంచవలయును. ఇది మొట్టమొదటి ప్రాణాయామం. యోగ దర్శనంలో పతంజలి మహర్షి చెప్పినటువంటి ప్రాణాయామాలు ఇవి. అందరూ చాలా జాగ్రత్తగా వినండి. మనము లోపల ఉన్నటువంటి గాలిని ఒక్కసారిగా వాంతికైతే ఎంత వేగంగా లోపల ఉన్నటువంటి ఆ యొక్క వాంతికయ్యేటటువంటి ఆ జలముతో కూడుకొని ఫాస్ట్గా బయటికి వస్తుందో అట్లా గాలిని ఫాస్ట్గా బయటికి కక్కాలి. ఎట్లా అంటే చూడండి ఒకసారి, మళ్ళీ గాలి తీసుకోకూడదు. ఇలా నీవు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి నెమ్మదిగా మళ్ళీ గాలి తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి అట్లా ఫస్ట్లో ఒక 11 సార్లు చేయండి. నిదానంగా అభ్యాసం పెంచుకోండి. ఫస్ట్ స్టార్టింగు 11 సార్లు చేయండి. ఇలా గాలి తీసుకోవాలి. ఇక వదిలినాక ఖాళీగా ఉండాలి, తీసుకోకూడదు, ఎంప్టీ అట్లే ఉండాలి.
కొద్దిసేపు ఉన్న తర్వాత ఉండలేవు గాలి తీసుకోకుండా, నెమ్మదిగా తీసుకోవాలి. మళ్ళీ ఫోర్స్గా మళ్ళీ గాలి వదలాలి. ఇట్లా 11 సార్లు. ఇది మొదటి ప్రాణాయామం, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలా ఈ ప్రాణాయామము మీ యొక్క యథాశక్తి ఉంచవలెను. ఎంతసేపు ఉంచగలుగుతావో అంతసేపు ఊపిరి బిగబట్టుకొని ఉండాలి. ప్రాణమును బయటికి తీయదలిచినప్పుడు మూలేంద్రియమును పైకి లాగి ఉంచవలెను. అంటే నువ్వు ఎప్పుడైతే ఇలా గాలిని బయటికి వదిలేటప్పుడు నువ్వు ఏం చేయాలి? ఇక్కడ మన మలం వచ్చేటటువంటి ఇంద్రియం ఉంది, మూలేంద్రియం. ఆ మనము లెటిన్ కూర్చున్నటువంటి ఆ ఇంద్రియము ఆ యొక్క రంధ్రాన్ని బిగబట్టి పైకి లాగాల, పైకి లాగి గాలి వదలాల. అలా మలేంద్రియాన్ని పైకి బిగబట్టి గాలి వదలాలి. అట్లు లాగి ఉంచినంతసేపు ప్రాణము బయట ఉండును. ప్రాణమును వెలుపల అధిక సమయము ఉంచుటకు ఇదియే పద్ధతి. ఇట్లు బయట నిలిపినటువంటి గాలిని అంటే గాబరా కలిగినప్పుడు, ఇక బయట నిరోధించుట కష్టమని తోచినప్పుడు నెమ్మది నెమ్మదిగా గాలిని లోపలికి తీసుకొని ఊపిరితిత్తులలో మళ్ళీ నింపి మరలా అట్లే చేయుచూ పోవలెను. ఆ విధంగా 11 సార్లు చేయండి. ఇచ్చా సామర్థ్యములకు అనుగుణముగా కొన్ని నిమిషములు చేయవచ్చును. ఇక్కడ దయానంద మహర్షి కొన్ని నిమిషాల వరకు కూడా మీ యొక్క టాలెంట్, మీ దగ్గర ఉన్నటువంటి ఆ సామర్థ్యము, కోరిక మేరకు కొన్ని నిమిషాల వరకు చేయండి ఈ విధంగా. ఆ సమయమున మనస్సునందు ఓమును జపించుచుండవలేను. ఎప్పుడు ఓమును? బయటికి గాలి తీసేసిన తర్వాత అట్లే ఊపిరి బిగబట్టుకొని ఉంటావు. అప్పుడు నువ్వు మనసులో ఓం రక్షక ఓం రక్షక అని పరమాత్మను స్మరించుతుండవలెను. అట్లు చేయుట వలన ఆత్మ మనస్సు పవిత్రములయ్యి స్థిరతను పొందును. ఇలా నువ్వు ప్రాణాయామము చేయడం వల్ల ఆత్మ మనస్సు పవిత్రం చెందుతాయి. ఆ విధంగా నువ్వు స్థిరత్వాన్ని పొందుతావు, మనస్సు స్థిరమవుతుంది, ఆత్మ స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల గుర్తుపెట్టుకోండి. ఇవి ప్రాణాయామములనేవి చతుర్విధములు. అందు ఒకటి బాహ్య విషేకము, అంటే వాయువును బయటికి తీసి బయట నిలుపుట, ఇందాక మీకు చెప్పినది. ఇక రెండవది అభ్యంతరము, అంటే ప్రాణమును లోపలికి తీసుకొని ఎంత తడ అచట ఉండగలుగుదురో అంత సమయము నిలుపుట. ఇక రెండవది, ఇప్పుడు బయటికి వదిలినాము, ఎంటీ బాడీతో ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలి? లోపల గాలి నింపి ఉంచాలి. చూడండి, ఇట్లా ఎంతసేపు మీరు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. అప్పుడు ఉండినప్పుడు మనసులో ఏమనుకోవాలి? ఓం రక్షక అని మనసులో పరమాత్మని స్మరించుకుంటుండాలి. ఉండలేనప్పుడు నెమ్మదిగా గాలి వదలాలి, మళ్ళీ తీసుకోవాలి. ఇట్లా కూడా నువ్వు ఎంతసేపు చేయగలుగుతావో నీ సామర్థ్యాన్ని బట్టి అన్నిసార్లు చేయాలి. తర్వాత మూడవది స్తంభ వృత్తి. అంటే లోపలి వెలుపలి వాయువును ఎక్కడి దానిని అక్కడనే యథాశక్తి నిలుపుట. ఇది కొంచెం కష్టంగా ముందు ఈ రెండు ప్రాణాయామాలు చేయండి. తర్వాత ఈ మూడవది స్తంభ వృత్తిని మన ఒక గురువు దగ్గర కూర్చొని నేర్చుకోవాలి. అంటే బయటి గాలి బయటనే నిలపాలి, లోపలి గాలిని లోపలనే నిలపాలి. ఇది చాలా కష్టమైనటువంటి పని. మీరు గురువు దగ్గర కూర్చొని బాగా నేర్చిన గురువు దగ్గర కూర్చొని నేర్చుకోవాలి. తర్వాత ఇక నాలుగవది బాహ్యాభ్యంతరాపేక్షి. అంటే లోపల నుండి గాలి వెలుపలికి రాదొడిగిన దానికి విరుద్ధముగా దానిని వెలుపలికి రాకుండా చేయుటకు వెలుపలి వాయువును లోపలికి తీసుకొన యత్నింపవలయును. ఇది ఇంకా కష్టమైనటువంటిది. ఇవన్నీ ఈ రెండు ప్రాణాయామాలు గురువు దగ్గర కూర్చొని బాగా నేర్చి అష్టాంగ యోగము, ఈ అష్టాంగ యోగ పద్ధతుల ప్రకారము ఈ యోగ దర్శనంలో చెప్పబడిన ఈ నాలుగు ప్రాణాయామాలు బాగా సాధన చేసినటువంటి గురువుల దగ్గర కూర్చొని మీరు నేర్చుకోవాలి. ఊరికి తొందరపడి చేయకూడదు. ఫస్ట్ రెండు చేయండి, చాలు, సరిపోతుంది మీకు. ఇంకా మేము సమాధి స్థితి పొందాలి, మోక్షం పొందాలనుకునే వాళ్ళు ఈ రెండు ప్రాణాయామాలు కూడా గురువు దగ్గర నేర్చుకోవాలి. ఇట్లు వెలుపల నుండి గాలి లోపలికి రానున్నప్పుడు దానిని రాకుండా చేయుటకు లోపలి గాలిని వెలుపలికి తీసుకొన యత్నింపవలేను. ఇట్లు లోపలి గాలిని లోపలే ఉండునట్లు వెలుపలి గాలితోనూ వెలుపలి దానికి లోనికి పోకుండునట్లు ప్రాణముల గతి ఆగిపోయి ప్రాణం వశమగును. ఈ విధంగా లోపలి గాలితోనూ నెట్టుచూ ఉండవలేను. ఇట్లు పరస్పర విరుద్ధ క్రియ చేయుచు పోగా లోపలి వెలుపలి ప్రాణముల యొక్క గతి ఆగిపోయి ప్రాణము వశమగును. అంటే లోపల నుంచి ఇప్పుడు గాలి బయటికి వస్తూ ఉంటుంది. నాలుగో ప్రాణాయామం గురించి చెప్తున్నాడు. అది బయటికి ఇప్పుడు మనం వదలాలి అనేప్పుడు దాన్ని ఏం చేయాలా? వదలకుండా లోపలికి పంపించాల. అట్లాగే బయట నుంచి తీసుకోవాలనుకున్నప్పుడు దాన్ని రాకుండా బయటనే ఉంచాల. చాలా కష్టమైనటువంటిది. ఫస్ట్ రెండు ప్రాణాయామాలు బాగా సాధన చేయండి, తర్వాత 3, 4 ఈజీగా చేయవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది? ప్రాణం మన వశంలోకి వస్తుంది. మనస్సు ఇంద్రియములను స్వాధీనములు అగును. బలము పురుషార్థము పెరిగి బుద్ధి తీవ్రము సూక్ష్మరూపమగును. అప్పుడది మిక్కిలి కఠినము సూక్ష్మమును అగు విషయమును కూడా శీఘ్రముగా గ్రహించును. అంటే ఈ యొక్క వేదాలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి, వేద రహస్యాలు తెలుసుకోవాలి, సృష్టి రహస్యాలు తెలుసుకోవాలి, జీవాత్మ పరమాత్మ అలాగే ప్రకృతి, ఈ సూక్ష్మమైనటువంటి విషయములను గ్రహించాలంటే ఈ విధంగా నువ్వు ప్రాణాయామం చేసి బుద్ధిని తీవ్రం చేసుకోవాలి, సూక్ష్మం చేయాలి. అప్పుడు నీకు అర్థమవుతాయి. ఊరికనే వేదాలు అందరికీ అర్థం కావు, మందబుద్ధి ఉండేవాడికి అర్థం కావు. కాబట్టి ఈ విధంగా నువ్వు ప్రాణాయామమును చెయ్యాలి. తర్వాత చూడండి, ఇంత లాభాలు ఉన్నాయి. దీని వలన మనుష్యుని యొక్క శరీరమున వీర్యము వృద్ధి పొంది స్థిరత, బలము, పరాక్రమము, జితేంద్రియత ఏర్పడును. ఇవన్నీ మనం ప్రాణాయామం చేయడం వల్ల మన శరీరములో వీర్యం అనేది వృద్ధి పొందుతుంది. దానివల్ల మనకు బలం పెరుగుతుంది, పరాక్రమం వస్తుంది, జితేంద్రియత కలుగుతుంది. ఇవన్నీ బలం పెరిగి స్థిరత్వం ఏర్పడుతుంది. సర్వశాస్త్రములను కొలది కాలములోనే తెలుసుకొని ఉపస్థితము చేసుకొనును. తక్కువ కాలంలో శాస్త్రాలన్నీ చదువుకుంటాడు, అర్థం చేసుకుంటాడు. తక్కువ కాలంలోనే శాస్త్రములన్నీ కూడా సర్వశాస్త్రములను కొలది కాలంలోనే తెలుసుకొని ఉపస్థితము చేసుకొను, బాగా అర్థం చేసుకుంటాడు. తర్వాత స్త్రీలు కూడా ఇట్లే యోగాభ్యాసము చేయవలేను. స్త్రీలు కూడా ఈ విధంగా ప్రాణాయామము చేయాలి. ఇది పురుషులకే కాదు, స్త్రీలకు కూడా ఈ విధంగా చేయాలి. విద్యార్థులకు ఇట్లు ప్రాణాయామ విధిని నేర్పి భోజనము, చాదనములు, కూర్చుండుట, నిలుచుండుట, మాటలాడుట, తిరుగుట, చిన్నలతోనూ పెద్దలతోనూ వ్యవహరించే విధములు ఉపదేశించవలెను. ఈ విధంగా ప్రాణాయామం అనేది వాళ్ళకు నేర్పిన తర్వాత వాళ్ళు ఎట్లా కూర్చోవాలి, పెద్దోళ్ళ దగ్గర ఎట్లుండాలి, పిల్లల దగ్గర ఎట్లుండాలి, ఈ వ్యవహారం అంతా కూడా తల్లిదండ్రులు నేర్పాలి. ముందు మీరు నేర్చుకుంటే వాళ్ళకు నేర్పుతారు, మీకే తెలియకపోతే వాళ్ళకేం నేర్పుతారు? కాబట్టి ముందు ఈ పెద్దలు తల్లిదండ్రులు గ్రహించండి, ఈ విషయాలన్నీ గ్రహించి మీరు చేయండి. తర్వాత మీ పిల్లలకు, మీ సంతానానికి ఈ విధంగా ప్రాణాయామాదులు, తర్వాత భోజనాలు ఎలా చేయాలి, ఎలా వ్యవహారం చేయాలి, ఇవన్నీ మీ తల్లిదండ్రులే నేర్పాలి పిల్లలకు. తల్లిదండ్రులు నేర్పాలి, ఆచార్యుడు కూడా నేర్పాలి. కాబట్టి ఈ విధంగా ప్రాణాయామాన్ని చేసి మీరందరూ లాభాన్వితులు కావాలని కోరుకుంటూ ఓం తత్సత్.